Good morning to everybody, welcome to all. ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అంతకుముందే మనము ఈ జ్యోతిర్మయం స్టడీ సర్కిల్ యూట్యూబ్ ఛానల్లో ఏమేమి పోస్టులు ఉన్నాయి, అసలు ఆ పోస్టులకి ఒక్కొక్క పోస్ట్కి అసలు ఏ పోస్ట్కి ఎంతెంత శాలరీ వస్తుంది, ఆ పోస్టులకు మీరు పోటీ పడాలంటే మీరు ఎటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కలిగి ఉండాలి, అటువంటి వివరాలన్నీ వీడియోల రూపంలో మీకు అందించడం జరిగింది. అయితే చాలామంది అభ్యర్థులు ఏజ్ లిమిట్ గురించి చాలా డౌట్స్ ఉన్నాయి. చాలామందికి ఏజ్ అయిపోయి ఉండొచ్చు, ఎక్స్ సర్వీస్ మెన్ ఉండొచ్చు, లేకుంటే స్పోర్ట్స్ కోటా వాళ్ళు ఉండొచ్చు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, రకరకాల రిజర్వేషన్ కలిగి ఉన్న వాళ్ళు ఎంత ఏజ్ వరకు అప్లై చేసుకోవచ్చు అనేది అఫీషియల్ నోటిఫికేషన్ APSC release చేసినటువంటి గ్రూప్ 2 అఫీషియల్ నోటిఫికేషన్ నుంచే నేను మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి గమనించండి. ఇది గ్రూప్ 2 అఫీషియల్ నోటిఫికేషన్, రైట్. అయితే ఈ ఏజ్ విషయానికి వచ్చేసరికి మనకు పారా 7లో ఉంది ఏజ్. అయితే అప్పర్ ఏజ్ లిమిట్ అనేది దానికి క్యాలిక్యులేట్ చేయడానికి కట్ ఆఫ్ డేట్ ఇప్పుడు తీసుకున్నాడు. రకరకాల కొన్ని కొన్ని పోస్టులకి 42 years, 52 years అట్లా ఏజ్ లేదనమాట, తక్కువ ఏజే ఉందన్నమాట. అవి ఏంటనేది ఇక్కడ ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ పాయింట్ 7.1 చూస్తే upper age relaxation is applicable as per GOMS number 109 dated 10/10/2023. October 10వ తారీఖు ఇచ్చినటువంటి 109వ జీఓ నెంబర్ ప్రకారము అప్పర్ ఏజ్ లిమిట్ అనేది ఈ నోటిఫికేషన్లో ఫిక్స్ చేయడం జరిగింది. అలాగే నాన్ యూనిఫామ్ పోస్టులకి అంటే excise sub inspector of police ఒక్కటి ఇక్కడ మనకి యూనిఫామ్ పోస్టు, మిగతా అన్ని నాన్ యూనిఫామ్ పోస్టులే. వాటికి కూడా GOMS number 110 ప్రకారం అప్పర్ ఏజ్ లిమిట్ అనేది ఫిక్స్ చేయడం జరిగిందనమాట. అదేంటనేది మనం ఇప్పుడు చూస్తాం తర్వాత. అయితే అసలు ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్లో పోస్టులకి అప్లై చేసుకోవాలంటే అసలు మినిమం ఎంత ఉండాలి, మ్యాక్సిమం ఎంత ఉండాలి అనేది చూద్దాం. ఇక్కడ చూడండి, No person shall be eligible for direct recruitment if he or she is less than 18 years of age and if he or she is more than 14 years of age as on 1/7/2023. అంటే ఈ పోస్టులకి గ్రూప్ 2 పోస్టులకి అప్లై చేయాలంటే మినిమం 18 సంవత్సరాల వయసు అనేది ఉండాలన్నమాట. మినిమం 18 సంవత్సరాలు, మ్యాక్సిమం గరిష్టంగా 42 సంవత్సరాలు వయసు ఉన్న వాళ్ళు మాత్రమే ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్కి మీరు అప్లై చేసుకోవడానికి అర్హులు. అయితే ఈ 42 ఇయర్స్ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీసు, రకరకాల ఎక్స్ సర్వీస్ మెన్ కోటాకి ఈ 42 ఇయర్స్ అనేదాన్ని కొంత ఎక్స్టెండ్ చేయడం జరిగిందనమాట. ఆ ఎక్స్టెన్షన్ ఎంత అనేది చెప్తాను. ఇదనమాట. మినిమం అయితే 18 సంవత్సరాలు ఉండాలి. తర్వాత for the post code number 2, post code number 2 ఏంటంటే ఇది సబ్ రిజిస్టార్ పోస్ట్ అనమాట. మీరు కావాలంటే ఒకసారి మళ్ళీ చూపిస్తాను.
ఇదనమాట post code number, right? Post code number 2. ఈ పోస్ట్ కోడ్ నెంబర్ 2కి sub registrar grade 2 in registration and stamps subordinate service. ఈ సబ్ రిజిస్టర్ 2కి ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి మళ్ళీ స్పెసిఫిక్గా మెన్షన్ చేసింది, ఒకసారి చూద్దాం. పోస్ట్ కోడ్ 2 ఏమో సబ్ రిజిస్టరు, పోస్ట్ కోడ్ 7 ఏమో excise sub inspector of police. దీన్ని బట్టి నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. రైట్, ఈ సబ్ రిజిస్టర్ పోస్ట్ ఏదైతే ఉందో దీనికి no person shall be eligible if he or she is less than 20 years of age and if he or she is more than 42 years of age as on the 1/7/2023. అంటే ఈ సబ్ రిజిస్టర్ పోస్ట్కి మామూలుగా అయితే అన్ని పోస్టులకి 18 సంవత్సరాలు దాటితే అప్లై చేసుకోవచ్చు, కానీ ఈ సబ్ రిజిస్టర్ పోస్ట్కి మాత్రం మీరు ఎలిజిబుల్ కాదనమాట. ఒకవేళ మీకు మంచి మార్క్స్ వచ్చినా కానీ ఈ పోస్ట్ అయితే మీకు ఇవ్వరు అనమాట, సబ్ రిజిస్టర్ పోస్ట్. ఈ సబ్ రిజిస్టర్ పోస్ట్ ఇవ్వాలంటే మినిమం మీకు 20 ఇయర్స్ ఉండాలి. మ్యాక్సిమం ఏజ్ అనేది 42 ఇచ్చిండు. 42 అనేది మళ్ళీ ఈ ఎక్స్టెన్షన్ ఉంది రకరకాల రిజర్వేషన్ బట్టి. అయితే ఈ మ్యాక్సిమం ఏజ్ లిమిట్ క్యాలిక్యులేట్ చేసే కట్ ఆఫ్ డేట్ ఏంటంటే 2023 సంవత్సరం జూలై 1వ తేదీని మీరు ఏజ్ కట్ ఆఫ్గా మీరు పరిగణించాలన్నమాట. తర్వాత పోస్ట్ కోడ్ నెంబర్ 7 అంటే excise sub inspector of police. ఈ ఎక్సైజ్ ఎస్ఐకి పోస్ట్ కోడ్ దీనికి ఏజ్ లిమిట్ ఏంటంటే no person shall be eligible if he less than 18 years. ఈ 18 సంవత్సరాల కంటే తక్కువ ఉంటే ఎక్సైజ్ ఎస్ఐకి అప్లై చేసుకోవడానికి తను అనర్హుడు. అలాగే and if he or she is more than 13 years of age, July 1 నాటికి 30 సంవత్సరాలు దాటినా కానీ ఈ ఎక్సైజ్ ఎస్ఐకి మీరు పోటీ పడడానికి అనర్హులు అనమాట. అయితే ఈ 30 సంవత్సరాలు అనేది ఎస్సీ ఎస్టీలకి వాళ్ళు బీసీలకి కొంత రిలాక్సేషన్ ఉంది, అది ఇక్కడ చూద్దాం. తర్వాత age relaxation is applicable to the categories as detailed below. First వచ్చేసరికి SC, ST, BC and EWS. EWS అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అనమాట. వీళ్ళకి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అంటే వాస్తవానికి మ్యాక్సిమం ఏజ్ లిమిట్ ఎంత ఇచ్చాడు? 42 ఇయర్స్ ఇచ్చిండు. 42 ఇయర్స్ ప్లస్ 5 అంటే 47 ఇయర్స్. ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ ఎకనామికల్ వీకర్ సెక్షన్ కానీ అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కానీ 47 ఇయర్స్ వరకు దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట. రైట్. అలాగే SC ST carry forward vacancies, అంతకుముందు వీడియోలో నేను చెప్పా పైన ఈ నోటిఫికేషన్లో ఒక 46 పోస్టుల దాకా క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ ఉన్నాయి.
43, 46 పోస్టుల దాకా అంటే పాత రిక్రూట్మెంట్లో మిగిలిపోయినాయి అన్నమాట. వీటికి ఓన్లీ ఎస్సీ ఎస్టీలు మాత్రమే పోటీ పడవచ్చు. వాళ్ళు ఈ క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ పోటీ పడాలనుకునే వాళ్ళు వాళ్ళకి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అంటే 42 + 10 అంటే 52 ఇయర్స్ ఏజ్ లోపు ఉన్న వాళ్ళు కూడా ఆ పోస్టులకు మీరు పోటీ పడవచ్చు, ఓన్లీ క్యారీ ఫార్వర్డ్ పోస్టులకే. అదే ఫ్రెష్ వేకెన్సీస్కి అయితే SC, ST, BC, EWS candidates 47 సంవత్సరాల లోపు వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. తర్వాత persons with bench mark disabilities అంటే వికలాంగులు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా 10 ఇయర్స్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అంటే 42 + 10 52 ఇయర్స్ లోపు అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్, అలానే ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్, ఎన్సీసీ ఉంటుంది కదా, ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్గా కానీ లేకపోతే ఎక్స్ సర్వీస్ మెన్గా పనిచేసిన వాళ్ళకి కూడా 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగిందంట. Shall be allowed to be deduct from his age as a period of 3 years in addition to the length of service rendered by him in the armed forces or NCC. Already మీరు వాళ్ళు ఆర్మీలో కానీ ఇట్లా నేవీ, ఎయిర్ ఫోర్స్ వీటిలో చేసిన తర్వాత రిటైర్ అవుతారు అన్నమాట. తొందరగా రిటైర్ అవుతారు వాళ్ళు. ఆ సర్వీస్ని తీసేసిన తర్వాత 3 ఇయర్స్ అనమాట. 3 ఇయర్స్ని వాళ్ళకి ఎక్స్ట్రాగా ఏజ్ లిమిట్ ఇవ్వడం జరిగిందనమాట. తర్వాత regular AP state government employees, employees of corporations, municipalities etcetera are not eligible. AP state government employees ఎవరైతే ప్రస్తుతం సచివాలయ ఎంప్లాయీస్ కానీ లేకపోతే రకరకాల డిపార్ట్మెంట్లో గ్రూప్ 2 స్థాయి కంటే తక్కువ స్థాయి ఉద్యోగాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగిందనమాట. Allowed to deduct from his age the length of the regular service under state government up to the maximum 5 years for the purpose of the maximum age limit. వీళ్ళకి కూడా 5 ఇయర్స్ ఎక్స్టెన్షన్ ఇవ్వడం జరిగింది. అంటే 42 + 5 ఇయర్స్. అలాగే అంటే ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, సార్ నేను బీసీ క్యాండిడేట్ని సార్, ఆల్రెడీ నాకు మ్యాక్సిమం ఏజ్ లిమిట్ 42 కదా, బీసీ క్యాండిడేట్లకు 5 ఇయర్స్ ఇచ్చింది 47 కదా, ఆల్రెడీ నేను గవర్నమెంట్ ఎంప్లాయీని, మళ్ళీ ఇంకొక 5 ఇయర్స్ 40 అంటే 47 + 5 52 ఇయర్స్ లోపు అప్లై చేసుకోవచ్చా అంటే అట్లా కాదనమాట దాని అర్థం. అంటే ఎస్సీ ఎస్టీ బీసీస్కి ఈడబ్ల్యూఎస్కి అయితే 47, ఇది అందరికి కలిపి అనమాట. అంటే ఓసీలు అట్లాంటి వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది అనమాట. 42 + 5. మళ్ళీ 47కి ఇది యాడ్ అవ్వదు, 42కి ఇది యాడ్ అయ్యిద్ది ఈ 5 ఇయర్స్ అనేది. ఇదన్నీ కూడా ఈ 10 ఇయర్స్ కానీ 5 ఇయర్స్ కానీ ఈ 3 ఇయర్స్ కానీ చెప్పేది ఏదైతే ఉందో 42కి యాడ్ అవుతాయి అనమాట. తర్వాత Retrenched temporary employees in the state census department with a minimum service of 6 months. అంటే అది వరకు జనాభా లెక్కలు అవి ఇవి వేసేవాళ్ళు, సెన్సెస్ డిపార్ట్మెంట్లో పనిచేసిన వాళ్ళు కూడా 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. అంటే వాళ్ళు కూడా 42 ఇయర్స్ ఏజ్ మించిపోయినా కానీ ఎక్స్ట్రాగా 3 ఇయర్స్ అనమాట. తర్వాత widows, divorced women and women judicially separated from their husband who are not remarried and belong to SC ST category covered under rule number 12B of AP State Subordinate Service Rules 1996 with reference to post of junior assistant. ఈ ఎవరైతే విడాకులు తీసుకున్న వాళ్ళు ఉంటారో, విడాకులు తీసుకొని డైవర్స్ అయిన ఉమెన్స్ కానీ లేకపోతే విధవరాళ్ళు విడోస్ కానీ మళ్ళీ మ్యారేజ్ చేసుకోనంత వరకు వాళ్ళకు కూడా 47 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. తర్వాత widows, divorced women and womens judicially separate from their husband who are not remarried and not belongs to SC ST category covered under rule number 12B of AP State Subordinate Service Rules with reference to the post of junior assistant. ఈ జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి ఎస్సీ ఎస్టీలే కాకుండా అదర్ దాన్ ఎస్సీ ఎస్టీ ఉమెన్స్కి కూడా, అంటే విధవరాలు, డైవర్స్డ్ ఉమెన్కి కూడా 43 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగిందనమాట. అది తర్వాత ఇక్కడ ఈ ఎక్స్ప్లెనేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Explanation: provided that the persons refer to serial number 3 and 4 above shall, 3 4 ఏదైతే ఉందో ఎక్స్ సర్వీస్ మెన్ కానీ ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్ కానీ, above shall after making the deductions refer to in subsection 12C sub clause 2 and sub clause 1 of AP Subordinate Service Rules not exceeded the maximum age limit prescribed for the post. అయితే వీళ్ళకి 3 ఇయర్స్ రిలాక్సేషన్ ఇస్తారంటారు కదా, ఆ రిలాక్సేషన్ అనేది మ్యాక్సిమం ఏజ్ లిమిట్ దాటకూడదు అనమాట. అంటే తను ఎస్సీ ఎస్టీ అయినప్పుడు 47, 52 అట్లా ఉంది కదా, అది దాటకూడదు అనమాట, అది అని తెలియజేస్తుండు. తర్వాత age relaxation for ex service men is applicable for those who have released from the armed forces other than by way of dismissal or discharge on account of misconduct or inefficiency. ఈ ex service men quota కింద ఈ గ్రూప్ 2 పోస్టులకు పోటీ పడాలనుకుంటే ఎవరు ఈ ఎక్స్ సర్వీస్ మెన్గా పరిగణించబడతారంటే ఆర్మీ నుంచి పద్ధతిగా రిటైర్ అయిన వాళ్ళకి మాత్రమే ఈ ఎక్స్ సర్వీస్ మెన్ కోటా కింద పోస్టులకు పోటీ పడడానికి అర్హత ఉంది. అలానే వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ కూడా అప్లికబుల్ అయ్యిద్ది. అంతేగాని ఆర్మీ నుంచి డిస్మిస్ అయ్యే వాళ్ళు కానీ, డిశ్చార్జ్ అంటే మిస్కండక్ట్ అంటే ప్రవర్తన సరిగా లేకుండా డిశ్చార్జ్ అయిన వాళ్ళు కానీ, డిస్మిస్ అయిన వాళ్ళని కానీ ఎక్స్ సర్వీస్ మెన్ కింద పరిగణించరు అని చెప్తున్నారు అనమాట. అయితే one of the important point ఇక్కడ చూడండి. Note: the SC SC candidates who availed 10 years of age relaxation are not eligible for SC ST fresh vacancies.
ఈ ఫ్రెష్ వేకెన్సీస్కి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఎవరైతే యూజ్ చేసుకుంటారో వాళ్ళు ఎలిజిబుల్ కాదనమాట. ఓన్లీ వీళ్ళు క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్కి ఎలిజిబుల్. అంటే ఆల్రెడీ 42కి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు కదా, 52 ఇయర్స్. అంటే 42 ఇయర్స్ దాటినటువంటి ఎస్సీ ఎస్టీ మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ 46 పోస్టులు బ్యాక్లాగ్ వేకెన్సీస్ లేకపోతే క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ ఉన్నాయి, వాటికి మాత్రమే పోటీ పడాలి. మీరు ఫ్రెష్ వేకెన్సీస్కి పోటీ పడడానికి అర్హులు కాదు అని నోట్ చేసి మరి వాళ్ళు స్పెసిఫై చేయడం జరుగుతుంది అనమాట. రైట్, ఇది ఏజ్ రిలాక్సేషన్ గురించి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో కానీ ఈ వీడియో డిస్క్రిప్షన్లోను అలాగనే ఫస్ట్ కామెంట్లో మన Jyothirmayam study circle app link, Telegram channel link, YouTube group link ఇస్తాను. వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వాళ్ళు వాటిలో జాయిన్ అవ్వచ్చు. రైట్, అలాగే ఈ గ్రూప్ 2 60 డేస్లో గ్రూప్ 2 ప్రిలిమ్స్ పాస్ అవడానికి ఒక స్టడీ ప్లాన్ ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు ఒక్కొక్క టాపిక్ వైజ్గా ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ జరుగుతుంది కూడా. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు వీటిలో పార్టిసిపేట్ చేయవచ్చు. మీరు చదివిన దాన్ని ఎంతవరకు ఎగ్జామ్ రూపంలో బిట్స్ రూపంలో ఇచ్చినప్పుడు అటెంప్ట్ చేయగలుగుతున్నాను అనేది మీరు క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఇతర వివరాల కోసము అలానే టెస్ట్ సిరీస్ కోసము మన జ్యోతిర్మయం స్టడీ సర్కిల్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా మనవి. అలానే నేను మిమ్మల్ని చేసే రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోని అందరూ లైక్ చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మొబైల్లో ఉన్నటువంటి రకరకాల వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి కదా, ఆ వాట్సాప్ గ్రూపుల్లో ఎవరైనా కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నారు అనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయవలసిందిగా మనవి. Thank you very much.